నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పి ఓ గారు నర్సాపురం మెటల్ క్వారీపై మీ చర్యలు ఎక్కడ? మీరు చర్యలు తీసుకునే లోపు కొండ ఖాళీ అవుతుంది. రంపచోడవరం ఐటీడీఏ పీఓ తీరుపై ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజా సీను మాట్లాడుతూ, అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం నర్సాపురం గ్రామంలో అక్రమ మెటల్ క్వారీపై చర్యలు తీసుకోవాలని నరసాపురం గ్రామస్తులు ఐటీడీఏ పీఓకి ఫిర్యాదు చేసి రెండు నెలలు గడుస్తుంది. అలాగే ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేసి నెల కావస్తున్నా వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజా సీను రంపచోడవరం ఐటీడీఏ పీఓ తీరుపై మండిపడ్డారు. ఆదివాసులకు న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తపరిచారు. ఇక ప్రజా పోరాటం ద్వారానే తేల్చుకుంటామని ఆయన హెచ్చరించారు. Chintur division reporter Penuballi Venkannababu.
నా పేరు కుంజా శ్రీను, ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మీడియా మిత్రుల ద్వారా ఆదివాసీ ప్రజానీకానికి మరి చిన్ రంపచోడవరం ఐటీడీఏ అధికారుల యొక్క నిర్లక్ష్య ధోరణి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క నిర్లక్ష్య ధోరణి ఎంతగా ఉందో ఈరోజు ఈ మీడియా పరంగా తెలియజేస్తున్నాను. ఇది నరసాపురం రంపచోడవరం మండలం పోక్స్పేట పంచాయతీ నరసాపురం గ్రామస్తులు తమ గ్రామంలో అనుమతి లేకుండా చేస్తున్నటువంటి అక్రమ మైనింగ్ వల్ల మాకు నష్టం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదులో పెట్టుకున్నటువంటి దరఖాస్తు. అదేవిధంగా దాని ఆధారంగా చేసుకొని ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఇది ముప్పయో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు తారీఖున గ్రీవెన్స్లో ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున ఇచ్చినటువంటి ఫిర్యాదు. సో ఆ ఫిర్యాదు ఇచ్చే టయానికి ఆ క్వారీలో ఉన్న పరిస్థితి ఇలా ఉందన్నమాట. సో ఇవి ఏంటంటే ఆ చుట్టుపక్కల రైతులు మాకు అన్యాయం జరుగుతుందని పెట్టుకున్నటువంటి దరఖాస్తులు. ఆ తర్వాత ఆదివాసీ సంక్షేమ పరిషత్తు పీఓ గారికి ఎప్పుడైతే ఫిర్యాదు చేసిందో, ఫిర్యాదు చేసిన తర్వాత స్వయంగా పీఓ గారే దీని మీద విచారణకు ఆదేశిస్తున్నామని చెప్పేసి స్వయంగా ఆయనే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక పేపర్లోనే కాదు, అన్ని పేపర్లలో ఇది రావటం జరిగింది. అన్ని పేపర్లలో దీనికి సంబంధించిన న్యూస్ రావటం అనేది జరిగింది. అయితే ఇప్పటికి ఫిర్యాదు చేసి నెల కావస్తున్నా దీని మీద ఎటువంటి చర్యలు లేవు. నిన్న తీసినటువంటి ఆ క్వారీ దగ్గరికి వెళ్ళి నిన్న ఫోటో తీస్తే ఆయన దాదాపు ఇంకొక పది సంవత్సరాల వరకు లీజు పెట్టుకున్నాడట. ఈ పది సంవత్సరాల్లో తవ్వుకోవాల్సినటువంటిది ఈ నెల రోజుల్లోనే తవ్వుకుపోయేటట్టు ఈ భార్య మీరు వెనకాల చూసినట్లయితే ఈ ఫోటోలో ఇది మేము ప్రింట్ తీసి చూపిస్తే బాగుంటుంది, కానీ ఫోటోలో చూపిస్తున్న ఫోన్లో ఇక్కడ వెనకాల లారీలు ఉన్నాయి. భారీ ఎత్తున తవ్వుకొని వెళ్ళిపోతున్నాడు. ఎవరైతే ఆ నాన్ ట్రైబల్ ఉన్నాడో ఆ కొవ్వూరికి చెందినటువంటి ఒక నాన్ ట్రైబల్ ఒక ఆదివాసీ బినామీని పెట్టుకొని అక్కడ ఇదేదో కంప్లైంట్ చేశారు కాబట్టి నా క్వారీ ఆగిపోతుందని చెప్పేసి ఆయన అడావుడిగా ఈ యొక్క దీన్ని కొండను మొత్తం పది ఎకరాల కొండని అడావుడిగా తవ్వుకొని వెళ్ళిపోవటం జరిగింది. మరి ఆ రోజు మేము వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రగల్భాలు కలిపి పలికినటువంటి రంపచోడవరం ఐటీడీఏ పీఓ గారు మరి తన యొక్క ఆదేశాలు మరి సబ్ కలెక్టర్ గారు బేఖాతరు చేశారా, మైనింగ్ డిపార్ట్మెంట్ ఏడీ గారు బేఖాతరు చేశారా, లేదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ బేఖాతరు చేశారా? అంటే ఒక ఐఏఎస్ ఆదేశాలని తన సబార్డినేట్స్ పాటించట్లేదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి పీఓకి మేము ఎప్పుడైతే ఫిర్యాదు చేశామో పీఓ గారు వెంటనే స్పందించారు. ఇంకా మేమేమనుకున్నామంటే ఇంకేముంది, గ్రామస్తులకి న్యాయం జరుగుద్ది, క్వారీపై క్వారీ నడిపిస్తున్న వారిపై బినామీలపై కూడా చర్యలు తీసుకుంటారని చెప్పేసి మేము పీఓ గారిని ఎంతో నమ్మాం. కానీ పీఓ గారు మమ్మల్ని బుజ్జగించడం కోసం ఆ ప్రకటన చేశారని చెప్పేసి మాకు ఇప్పుడు తెలియవస్తుంది. ఎందుకంటే నెల రోజులు కావస్తున్నా కానీ ఈ యొక్క ఫిర్యాదు చేసి ఇప్పటి వరకు దీని మీద ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి విచారణలు లేవు. ఆ మధ్య ఏదో ఒక విఆర్ఓని ఎంఆర్ఓని పంపించేసి ఏదో బుజ్జగించడం జరిగినట్లు కూడా తెలిసింది. దీని మీద ఫిర్యాదు చేసిన తర్వాత కూడా ఎవరైతే ఆ మైనింగ్ మాఫియాదారులు ఉన్నారో ఆ నయానా భయానా చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల్ని మచ్చిక చేసుకోవాలనుకున్నారు, వినని వాళ్ళని బెదిరించాలని కూడా చూశారు. దీని మీద నేను గతంలో ప్రెస్ ప్రెస్ నోట్ కూడా ఇవ్వటం జరిగింది, అన్ని పత్రికల్లో కూడా రావటం జరిగింది. ఆ ఈ యొక్క తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవటానికి స్థానికంగా ఉన్న రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళు తప్పుని వాళ్ళు తప్పని తెలిస్తే వాళ్ళు సస్పెండ్ అవుతారు కాబట్టి ఆ గ్రామస్తుల్ని మాఫియాదారుడు ఎవరైతే ఉన్నారో అక్రమ మైనింగ్ మాఫియాదారుడు తరఫున గ్రామస్తులతోటి వకాలత్తు పుచ్చుకోవటానికి వాళ్ళు సిద్ధపడి ఉన్నారు. మరి పీఓ గారు మేము ఒకటే అడుగుతా ఉన్నాము, మరి మీరు ఒక అడ్మినిస్ట్రేటివ్ పవర్లో ఉండి, డిస్ట్రిక్ట్ అడిషనల్ మెజిస్ట్రేట్ పవర్లో ఉండి, మా ఏజెన్సీ ప్రాంతానికే ఒక సుపీరియర్గా ఉండి మీ మండల మీరుండే ప్రాంతానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి క్వారీని మీరు నిలుపుదల చేయలేకపోతే ఇంకా ఇదే రంపచోడవరం నియోజకవర్గంలో కొన్ని పదుల కొద్దీ అక్రమ క్వారీలు నడుస్తూ ఉన్నాయి. వాటన్నిటి మీద మీరు ఎప్పుడు చర్య తీసుకుంటారని మేము ఈ మీడియా పరంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఇప్పటికైనా క్వారీపై చర్యలు తీసుకుంటారా, లేదంటే మీరే ఏమైనా క్వారీదారులతోటి కుమ్మక్కయ్యారా అనే అనుమానాలు కూడా మాకు తావిస్తా ఉన్నాయి. మరి ఇటువంటి ఆరోపణలకు మీరు అవకాశం ఇవ్వకూడదంటే మరి ఆక్రమణదారులపై మీరు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఆ మైనింగ్ మాఫియాలు ఉన్నారో వాళ్ళందరిపై క్రిమినల్ కేసులు వేయండి. దయచేసి మేము కోరేది ఒకటే, అక్కడ ఇల్లీగల్ గా బాంబులు వేస్తున్నారు. ఒక క్వారీపై బాంబు బాంబులు పెట్టి క్వారీని పేల్చాలి అంటే ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతులు ఉండాలి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతులు ఉండాలి. అటువంటివి కూడా ఏమీ లేవు. కేవలం ఒక దీపావళి టపాసు పేల్చడానికే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టేటటువంటి మీరు ఎన్నో రకాల అనుమతులు తీసుకోవాలని చెప్పి మీరు మరి అక్కడ పది ఎకరాల కొండలో బాంబులు పెట్టి రాళ్ళు పేలుస్తూ ఉంటే అవి వచ్చి ప్రక్కనున్న గ్రామాల్లో నర్సాపురం గ్రామంలో పడుతుంటే ఎన్నో గ్రా ఎన్నో ఇల్లు ధ్వంసానికి గురైనాయి, బీటలు వారిపోయి ఉన్నాయి. మీరు ఒక్కసారి స్వయంగా వెళ్ళి అదే నర్సాపురం గ్రామాన్ని సందర్శించి చూడండి. ఇప్పుడు ఆ మా మైనింగ్ మాఫియా ఏం చేస్తుందంటే ఎప్పుడు లేని విధంగా ఈ ఐదు సంవత్సరాల పాటు దోచుకున్నారు. ఒక్క రూపాయి కూడా గ్రామ సభ నిబంధనల ప్రకారం ఆ గ్రామానికి ఖర్చు పెట్టలేదు, ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టలేదు. అంతేకాకుండా ఎటువంటి అనుమతులు లేవు, పర్యావరణ అనుమతులు కూడా లేవు. దాని మీద చర్యలు తీసుకోవాలంటే మీకెందుకు ఇంత నిర్లక్ష్యం అని చెప్పేసి మేము ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున కోరుతా ఉన్నాం. ఇది మీ మీరు ప్రజా పోరాటాల్ని రెచ్చగొట్టడమే అవుతుంది తప్ప, ప్రజల యొక్క సహనాన్ని పరీక్షించడమే అవుతుంది తప్ప, అంటే ఆదివాసులు చదువుకోని వాళ్ళు వాళ్ళకి ఏం చెప్పినా నమ్మేస్తారనేటటువంటి ధోరణి మీరు.